హాయ్ అండి, Maa inti ruchulu ARB ఫ్యామిలీకి స్వాగతం. గోంగూర చికెన్ తయారీ విధానం. చికెన్, గోంగూర, ఉల్లిగడ్డలు, ధనియాలు, ఒక చెక్క, 5-6 లవంగాలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతం కూర. గోంగూర వచ్చేసి పట్నందే తీసుకోండి. మామూలుది అయితే కనుక చేదు వస్తుందన్నమాట చికెన్కి. పట్నం గోంగూరనే తీసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు వేసిన తర్వాత కొంచెం ఉల్లిగడ్డలు వేగాలన్నమాట. మేము కొత్తగా పెట్టిన ఛానల్ అండి, కొంచెం వాయిస్ తడబడి వస్తుంటుంది, ఏమనుకోవద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొంచెం తడబడుతుంటుంటాను, కొత్తగా పెట్టినాం కదా, ఎలా మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు. కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మా ఛానల్కి. అందరికీ సపోర్ట్ చేస్తున్నారు కదా, మాకు కొంచెం సపోర్ట్ చేయండి. కొంచెం ఉల్లిగడ్డలు కొంచెం వేగిన తర్వాత మెంతం కూర వేసుకోవాలన్నమాట. ARB channel, Maa inti ruchulu ARB channel అండి. కొత్తగా పెట్టాము మేము ఛానలు, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఈ చికెన్ అనమాట బాగుంటుంది. గోంగూర చికెను పలావ్లో వేసుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈరోజు మా మ్యారేజ్ డే అండి, అందుకని చికెను, గోంగూర చికెను పలావ్ చేద్దాం అనుకున్నాను, చేస్తున్నాను అనమాట. అట్లనే ఈరోజు నుంచి వీడియో స్టార్ట్ చేయాలనుకున్నాము. మీ సపోర్ట్ మాకు కావాలండి. ఇప్పుడు చికెన్ వేస్తానండి. చికెన్ ఆల్రెడీ నిన్న తీసుకొచ్చామన్నమాట. రాత్రి నైట్ తీసుకొచ్చింటే ఏం చేయాలా అని చికెన్ గోంగూర చేస్తున్నాను. ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నాను. కారం, ఉప్పు, పసుపు వేసి ఆల్రెడీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. చికెన్ని బాగా అందులో కారం వెళ్ళిపోతుంది అనమాట చికెన్లోకి. ఉప్పు కారం బాగా తగులుతుంది.
పట్నం గోంగూర తీసుకోండి, చాలా బాగుంటుంది. మామూలు నాటు గోంగూర తీసుకుంటే కనుక కొంచెం చికెన్ చేదు వస్తుంది, టేస్ట్ అంత ఉండదు. పట్నం అయితే కొంచెం బాగా టేస్ట్ వస్తుంది, పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా సూపర్గా ఉంటుంది. అర్ధ కేజీ చికెన్లోకి ఒక కట్ట గోంగూర చాలండి పట్నంది అయితే. ధనియాలు, చెక్క, లవంగాలు దంచి వేసుకుంటున్నానండి కొంచెం బరకగా. అలా వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది. కొత్తిమీర చల్లుతున్నాను. అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీరు నైట్ గిన చికెను నానబెట్టారనుకోండి, ఫ్రిడ్జ్లో వేసుకున్నామంటే గినక ఉదయంకి మనము అర్ధ గంట టైం కొంచెం 20 నిమిషాలు పట్టే చికెన్ ఒక 15 నిమిషాల్లోనే నూనెలోనే మెత్తగా అవుతుంది. బాగుంటుందండి టేస్ట్ అయితే. నైట్ నానబెట్టిన చికెన్ ఉదయం చేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఇలా చేసి చూడండి, మీరే చెప్తారు. కొత్తగా పెట్టాం కదండి, కొంచెం తడబడుతుంటాను మాటలు, ఏమనుకోవద్దండి. ఇలా చికెన్ కొంచెం మెత్తబడింది అనే టైంలో గోంగూర మిక్సీకి వేస్తున్నానండి. బాగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం కరివేపాకు 4 రెమ్మలు వేయండి. వేసి మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు సన్నటి మంట మీద మగ్గనియండి. పక్కన మా ఆయన నవ్వుతున్నాడు అనమాట నేను డబ్బింగ్ చెప్తుంటే. రావటం లేదని ఉప్పు కారం సరిపోయిందని టేస్ట్ చూస్తున్నా. ఇద్దరమే కదా ఇంట్లో అని అట్లా టేస్ట్ చూస్తున్నాను అనమాట, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. పక్కనేమో పలావ్ వండుతున్నానండి. ఇంకా 5 నిమిషాల తర్వాత దించేసుకోండి. అయిపోయిందండి చికెను. ఇప్పుడు మా ఆయనకు వడ్డిస్తున్నా పలావ్ చికెన్ అండి. పక్కన మా పాప ఏమో కారం ఉందమ్మా, కారం వద్దు అంటుంది. తనకు సపరేట్ చేస్తున్నాను అనమాట. చిన్న పాప తను. మొన్ననే 28 బర్త్డే అయిపోయింది. తీస్తుంది వాళ్ళ నాన్నకి ఏందో కరివేపాకు ఏందో వేసానని తీస్తుంది. అది బిర్యానీ ఆకండి. ఇప్పుడు మా ఆయన టేస్ట్ చూస్తున్నాడు. నీళ్ళు పోస్తుంది వాళ్ళ నాన్నకు నా బిడ్డ.
ఎలా ఉందా అని టేస్ట్ చూసి చెప్తున్నాడు మా ఆయన. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. అందరిని ఎలా ఆదరిస్తున్నారో మాకు కూడా అలానే ఆదరించండి. రోజు ఒక్కైనా వీడియో పెడతాం చూడండి. ఈజీగా అయ్యే వంటలు కూడా పెడుతుంటాను, అప్పుడప్పుడు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు కావాలి. Please subscribe.